బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే!
అందరు కవర్ కావాలి. ఫస్ట్ నాకుది.
జిల్లెలగడ్డ గ్రామ ప్రజలందరికీ రెండు చేతులేసి నమస్కరిస్తున్నా. నేను సర్పంచ్ అభ్యర్థిగా మన గ్రామం తరపున నిలబడుతున్నా. నా అభ్యర్థి యొక్క గుర్తు బ్యాటు గుర్తు. ఆ బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. నన్ను మీరు గెలిపిస్తే కనుక మన జిల్లెలగడ్డ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి తెలియపరుస్తున్నా. ఒకటి, గతంలో కూడా నాకు 5 సంవత్సరాలు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రధానమైన ఏంటంటే గాడిదలొద్ది 2 కోట్ల రూపాయలతోని గత ప్రభుత్వం స్థానిక మంత్రి గారు హరీష్ రావు సమక్షంలో మన ఎస్సీ కాలనీలో మీటింగ్ పెట్టి అది సాధించడం జరిగింది. అట్లాగే మంచినీటి కొరత లేకుండా బీసీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, ఓసీ కాలనీ కానీ, చౌటకుంట తండ కానీ, లక్మా తండ కానీ, అన్ని తండలలో బోర్లు, బావిలు సైర్లు వేసి, బావి తవ్వించి నీళ్లు తిప్పలు లేకుండా చేయడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీ బిల్డింగ్ నేను శాంక్షన్ చేయడం జరిగింది. వివో బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, చాలా సీసీ రోడ్లు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే శ్మశాన వాటిక ఇవన్నీ చాలా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే పోయినసారి టర్మ్లో నేను కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పోటీ చేయడం జరిగింది. కేవలం కుట్ర రాజకీయం చేసి అమాయక హరిజనులకు బొట్టు పెట్టి సర్పంచ్ చేస్తా అని చెప్పేసి సర్పంచ్ లేకుండా చేసి అతను డ్రాప్ చేసి సర్పంచ్ చేస్తా అని డ్రాప్ చేసి బొట్టు పెట్టి అతను నాశనం చేయడం జరిగింది. అట్లాగే ఉప సర్పంచ్ ఇస్తామని చెప్పారు. ఉప సర్పంచ్ని నా తరఫున ఉన్న క్యాండిడేట్ను కొనుక్కొని అతని వార్డు మెంబర్గా ఓడగొట్టడం జరిగింది. జరిగి వాళ్ళకు మనిషిని సచ్చిన కింద చేయడం జరిగింది. వాళ్ళకి ఆత్మాభిమానం కోల్పోవడం జరిగింది. అందులో సరే ఏదైనా జరిగితే జరిగితే మంచిది అనుకుందాం. కోఆప్షన్ మెంబర్ కూడా మూడు ఉంటే అగ్రవర్ణాల వాళ్ళకి, సౌండ్ పార్టీ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కనీసం ఆ మన ఎస్సీ కాలనీ వాళ్ళకు ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. దయచేసి ఆ ఎస్సీ కాలనీ వాసులు కొంచెం గమనించాలి. అట్లాగే నేను సర్పంచ్గా ప్రధానమైన ఏజెండా ఏంటంటే భూ సమస్య పరిష్కరించడమే. ఒకటి భూ సమస్య ఏంటంటే చాలామంది రైతులకు భూమిలో పట్టాలు కాలేదు, కొంతమందికి ఎక్కువ పట్టాలు అయినాయి, కొంతమంది దళారులు భూమి లేని వాళ్ళు కూడా ఎక్కువ పట్టాలు మంది రైతుల భూముల పట్టాలు చేసుకుని వాళ్ళు అక్రమంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ లబ్ధి పొందుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళను మాత్రము తక్షణంగా సర్వేలను, నలుగురు సర్వేలను మాట్లాడతా, ఆ కలెక్టర్ పర్మిషన్ తీసుకుంటా, ఎంత దూరమైనా పోయి ఆ భూ సమస్య పరిష్కారం చేసే వరకు నిద్రపోరని చెప్పేసి విన్నవించుకుంటున్నా. అట్లాగే వాళ్ళు కొంతమంది కుట్రదారులు స్థానికంగా ఉన్న మంత్రిని తీసుకొచ్చి ఇక్కడ మా గ్రామ రైతుల భూములు లాక్కొని మెడికల్ కాలేజ్ అనో లేకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనో నానా రకాలుగా తీసుకొచ్చి వాళ్ళు మంత్రులను తీసుకొచ్చి మా రైతుల భూములు పోగొట్టేటట్టు విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి జిల్లెలగడ్డ గ్రామ ప్రజలారా ఒకసారి గమనించండి. నన్ను కనుక సర్పంచ్గా గెలిపిస్తే నేను స్థానికునిగా 24 గంటలు ఈయనే ఉంటున్నా. నేను గతంలో కూడా సర్పంచ్ ఓడిపోయిన తర్వాత దాని తర్వాత ఎంపీటీసీ కూడా పోటీ చేయడం జరిగింది. కనీసం నేను తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమంలో లాఠీ చార్జ్ పోలీసులతో దెబ్బలు తిని కేసుల పాలై ఉండుని కాబట్టి దానికే తెగబడ్డోని నేను. మీరు కూడా అనుకోవచ్చు నువ్వు ఇవన్నీ ఎట్లా సాధ్యం చేస్తావని. మీతో మీ సహకారం తీసుకొని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసైనా మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేసి వినయించుకుంటున్నా. అట్లాగే దయచేసి నమ్మకండి, మేమేమో భూములు కాపాడుతానే వస్తున్నా, వాళ్ళేమో భూములు పోవాలని చేస్తాను. అట్లాగే గాడిలోది వాళ్ళు ఎంపీటీసీ టికెట్ క్రమంలో నేను ఉద్యమంలో పనిచేసిన నాకు కనీసం బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. అయినా కూడా నేను ఏడా తగ్గదని ఇండిపెండెంట్ అభ్యర్థిగా 4 గ్రామాల పరిధిలో ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అది కూడా తక్కువ మేరతో ఓడిపోవడం జరిగింది. దయచేసి ఇవన్నీ గమనించండి. ఓడిపోయిన తర్వాత కూడా మీ ప్రజలనే ఉన్నా దయచేసి గ్రామ ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. 5 సంవత్సరాలు వాళ్ళకి ఎంపీపీ సర్పంచ్ అవకాశం ఇస్తే ఒక గాడిదలోది మత్తడి కానీ కట్ట నిర్మాణం కానీ చేపట్టలేదు. నేను ఉన్నప్పుడు చేసింది. ఇంకా వాటర్ ప్లాంట్ నిర్మాణం చేస్తా, అట్లాగే అందరి సహకారంతో దుర్గమ్మ గుడికి చేయిస్తా. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు గతంలో మన పోటీ చేసే క్రమంలో మేనిఫెస్టోలో బొడ్రాయి నిర్మాణం నా సొంత పైసలతో ఖర్చు పెట్టుకుంటా అని చెప్పేసి వాగ్దానం ఇచ్చి అది మోసం చేసి మళ్ళా మా గ్రామ ప్రజలే చందాలు వసూలు చేసుకుని అందరం సమిష్టి కృషితో చందాలు వేసుకుని వాటి నిర్మాణం చేయడం జరిగింది. ఈ దేవాలయం కూడా దుర్గమ్మ దేవాలయం కూడా అందరి సహకారం తీసుకొని నేను గుడి కట్టిస్తా అని చెప్తున్నా. ముఖ్యమైనది ఏంటంటే ఫస్ట్ భూముల సమస్య, రెండోది బీసీ కాలనీ వాళ్ళకి ఆడ బ్రిడ్జి శాంక్షన్ చేయిస్తా. బ్రిడ్జి ఎందుకంటే చాలా చిన్నప్పటి చాలా మంది రైతులకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. అది చాలామంది గతంలో కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ కొబ్బరికాయ కొట్టి పోవడం జరిగింది.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో శాంక్షన్ చేయకుండా మీకు కూడా నా అనుమానం రావచ్చు, ఈయన అందరు మంచి మంచి ఎమ్మెల్యేలు మంత్రులే చేయలేదు, ఈయన ఏం చేస్తాడని. 2 సంవత్సరాలలో నేను పూర్తి చేయకుంటే నా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తా. నేను కేవలం బొట్టు పెడితే ఎస్సీ కాలనీలో అందరికేమో ఓట్లు అవసరం, డబ్బు ఇచ్చో, కాలు మొక్కో, పైసలు ఇచ్చో, మందు తాగిచ్చో ఓట్లు అడుగుతారు. ఎస్సీ కాలనీలో బొట్టు పెట్టినందుకు నేను ఎస్సీ కాలనీ వాళ్ళు నువ్వు రావద్దు అంటే నేను ఆడ ఓటు అడగడానికి కూడా పోలే. అంత ధైర్యం ఉన్న లీడర్ నేను. ఇక్కడ కమిట్మెంట్తో పనిచేస్తున్నా. నేను వాస్తవానికి ఏంటంటే నేను సర్పంచ్ లేకున్నా కూడా మీకు పని సేవ చేస్తా. ఎందుకు వస్తున్నా అంటే నేను కొన్ని కార్యాలయాల పోతే మన పనులు అయితలేవు. కొంతమందిని మీరు చూస్తూ ఉన్నారు పొద్దుగాల నేను చేసేటివి చాలా ఉన్నాయి, కానీ ఎక్కువ గొప్పలు చెప్ప, దయచేసి ఎక్కువ చెప్పి చేయకపోవడం కాదు, తక్కువ చెప్పి సాధించడమే నా ధ్యేయం. దయచేసి అందరూ డెవలప్మెంట్లో సీసీ రోడ్లు కానీ అవి కానీ అన్నీ చేస్తా. అవి ఓన్లీ లాభం ఎవరు జరుగుతుందంటే ఎవరైతే క్యాండిడేట్ నిర్మిస్తారో వాళ్ళకి ఎంతో కొంత పైసలు మిగులుతాయి కాబట్టి అవి పెద్ద సమస్య ఏం కాదు. ప్రధాన సమస్యలు తీర్చడమే నా ధ్యేయం. దయచేసి గ్రామ ప్రజలు రెండు చేతులు జోడించి అడిగేది ఏంటంటే, నన్ను 2 సార్లు ఓడిపోయినా నేను పనిచేసేటోని 24 గంటలు 2 గంటల రాత్రి ఫోన్ చేసినా వచ్చి సమస్యలు పరిష్కరించేటోని. కాబట్టి నాది 3వ నంబరు. దయచేసి నాది 3వ నంబర్ బ్యాట్ గుర్తు. 3వ నంబర్పై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని, మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి.